కొంచెం గట్టిగా.
నా పేరు అంజనీదేవి. గతంలో నా మీద నవీన్ రాజ్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. చేస్తే నేను స్థానిక నేతలైన మన కొండ సురేఖ మేడం దంపతులకు చెప్పాను. ఈ విషయం మీద వాళ్ళు ఆలోచించి నాకు న్యాయం చేస్తారు, అతనితోని పెళ్లి చేస్తా, అతని మీద కేసు పెట్టిస్తామా అని మేడం గారు స్థానిక ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ చేయించింది. చేయించినాక అతను తను పలుకుబడితోనే ఆ కేసును లాక్ ఆఫ్ ఎవిడెన్స్ చేసిండు. నేను తర్వాత డాక్యుమెంట్లు అన్నీ తీసుకుపోయి మేడం గారికి ఇచ్చి పరిస్థితి వివరించిన. మా వచ్చేది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, నీకు తప్పకుండా మేము అప్పుడు న్యాయం చేస్తాం, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోమ్మా అని తిరిగి పంపించేసింది. తర్వాత మేడం ఎలక్షన్లు వచ్చినాయి, గెలిచిండ్రు మేడం. నేను అప్పుడు వెళ్ళి మళ్ళీ మేడం గారిని కలిసిన. మరి మేడం గారు నాకు ఇప్పుడన్నా న్యాయం చేయండి, చాలా రోజులు గడిచిపోయినాయి కదా, చేయండి అని అడిగిన. మేడం ఓసిటీల కార్యాలయంకు పిలిపించింది. ఇక రేపు మాపు అని తిప్పుతుంది. చాలా రోజులు చూసిన అట్లా కూడా. మళ్ళీ నేను ఈ కేసు గురించి తిరిగి నాకు సొమ్ములు డబ్బులు చాలా అయిపోయి ఆర్థికంగా చాలా చిక్కిపోయినాను. మేడం గారు నాకు న్యాయం తొందరగా చేయండి అని అడిగితే నానా బూతులు తిట్టింది. రామ్నగర్కి వెళ్ళి అడిగిన మొన్న పదహారు పోయిన నెల అడిగితే చాలా బూతులు తిట్టింది. అసలు నేను కేసే పెట్టలేదు అంటది, నువ్వు ఎవరో నాకు తెలియదు అంటది. నానా విధాలుగా నన్ను బెదిరింపులు చేసి వాళ్ళ అనుచరులతోని బయటికి గెంటించింది. ఇక నేను వచ్చి సిపి గారికి చెప్పిన, స్థానిక సిఐ గారు ఇంతజార్గంజ్కి చెప్పిన, డీజీపీ గారికి చెప్పిన, అందరూ ఎవ్వరు ఇంతవరకు నాకు రెస్పాండ్ అవ్వట్లేదు. కాబట్టి నేను ప్రెస్ మీట్ పెడతా అని పెట్టిన. ప్రెస్ మీట్ పెడితే కూడా చంపుదా అని బెదిరించింది మేడం. అట్లా కూడా కొద్ది రోజులు ఎదురు చూసిన. ఇప్పుడు ఇంకా నేను ధైర్యం తెచ్చుకొని నా జీవితం నాకు కావాలి కాబట్టి, నాకు న్యాయం కావాలి కాబట్టి వీళ్ళందరితోని వీళ్ళ సహకారంతో ప్రెస్ మీట్ చేస్తున్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి నవీన్ రాజుతో నాకు తగిన న్యాయం చేసి నన్ను కాపాడి నాకు లైఫ్ సెటిల్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.
అంటే ఇంతకుముందు కేసు అయిందా మేడం?
అయ్యింది, కేసు అయింది, అత్యాచారం కేసు అయింది.
కేసు అయింది. ఏం కేసు అయిందండి? హ్మ్.
అదైనా లాగా ఎవిడెన్స్ చేసిండు పోలీసులందరినీ తను.
మరి కేసు అయినాక ప్రెస్ మీట్ ఎట్లా పెడతారు మేడం?
అది క్లోజ్ అయిపోయింది ఇక.
కేసు క్లోజ్ అయిందా?
అయితే మేడం రీఓపెన్ చేసి మళ్ళీ నాకు న్యాయం చేస్తా అని డాక్యుమెంట్లు అన్నీ మేడం దగ్గరనే ఉన్నాయి కదా, ఇక మేడం నాకు రీఓపెన్ చేసి న్యాయం చేయాలి.
ఎటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
అతనితో నాకు లైఫ్ సెటిల్ చేస్తా అన్నారండి, పెళ్ళి చేస్తా అన్నారు, అన్ని ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి.
అంటే ఎట్లాంటి
పెళ్ళి చేస్తా అంటేనే నేను కేసు ఒప్పుకున్నా, ఉట్టిగా నేనెందుకు ఒప్పుకుంటానండి. దగ్గర పెట్టుకుంటా అన్నది నన్ను, పెళ్ళి చేస్తా
ఇంతకుముందు ఇంతకుముందు ఏం హామీ ఇచ్చింది? మొన్న కలిసినప్పుడు ఏం హామీ ఇచ్చింది?
పెళ్ళి చేస్తా అన్నది. ఇప్పుడు అసలు నువ్వెవరో తెలియదంటది, నేను నేనే కేసు పెట్టలేదంటది. అసలు గుండాకి చచ్చిపోతారు. ఆమె చాలా బెదిరింపులు చేస్తున్నది వాళ్ళ అనుచరులతో.
ఎటువంటి బెదిరింపులు చేస్తున్నారు?
అంటే నువ్వెవరో తెలియదు వెళ్ళిపో, నీకు మాకు సంబంధం లేదు అంటే అక్కడ ఏసీపీ గారు బోనాల కిషన్ సార్ దగ్గర మొత్తం ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి, తీయాలి. ఇప్పుడు మనం అదే రీఓపెన్ చేస్తే అన్నీ బయటపడతాయి. నేను డీజీపీ గారికి కూడా ఇచ్చిన, ఇంతవరకు లేదు. చూడండి డేట్లు కూడా ఉన్నాయి మీకు.